మల్టీగ్రెయిన్ రోటీ లాగా multigrain dosa అండి. ఇదే బ్యాటర్తో మనం multigrainIdli చేసుకోవచ్చు. బ్యాటర్ కొంచెం మిగిలిందనుకోండి, అలాగే చక్కగా కొంచెం పునుగులు కూడా వేసుకోవచ్చు అనమాట. దోశ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే ఇడ్లీ కూడా నార్మల్ ఇడ్లీ కన్నా చాలా మెత్తగా ఉందండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సేమ్ అలాగే ఉంది. మార్నింగ్ మార్నింగే మంచి healthy breakfast చేయడం వల్ల డే అంతా యాక్టివ్గా ఉంటాము. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎప్పుడూ ఒకే రకం ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్లు కూడా ట్రై చేద్దాము. దీనికోసం వీడియోలో చూపిస్తున్న కప్తో మెజర్మెంట్ తీసుకున్నాను. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే ఇంకొక కప్పు కాబోలీ శనగలు ఉంటాయి కదండి అవి, ఇంకొక కప్పు పొట్టు పెసరపప్పు, అలాగే గుళ్ళు తీసుకున్నాను. నెక్స్ట్ కందిపప్పు కూడా తీసుకున్నాను. కొన్ కావాలంటే రెడ్ కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. రాజ్మా, అలాగే ఒక పది నుంచి పదిహేను బాదం పప్పులు తీసుకున్నాను. నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చండి. ఇంట్లో బ్రౌన్ రైస్ ఉన్నాయని రెండు కప్పుల బ్రౌన్ రైస్ తీసుకున్నాను అనమాట. మిగిలినవన్నీ ఒక్కొక్క కప్పే, రైస్ మాత్రం రెండు కప్పులు. రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఇదేనండి మనకు కావాల్సిన గ్రెయిన్స్ అన్నీ. ఇంకా రాగులు యాడ్ చేసుకుంటారు, మిల్లెట్స్ యాడ్ చేసుకుంటారు, మీ ఇష్టం ఏముంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నల్ల శనగలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఈ మల్టీగ్రెయిన్స్లో ఏమవుతుందంటేనండి, ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ అవుతుంది. మనకి వెయిట్ లాస్లో మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. స్కిన్ హెల్త్కి కూడా చాలా మంచిదండి, అలాగే హార్ట్ హెల్త్కి కూడా. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇవన్నీ ఇంట్లో ఉండే గ్రెయిన్సే. ఇవన్నీ ముందుగా మంచిగా వాష్ చేసుకుని మనం వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తే దోశ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టండి. నానబెట్టాక ఈవినింగ్ మనం గ్రైండ్ చేసుకోవచ్చు. నానాక ఇలా అయ్యాయండి గ్రెయిన్స్ అన్నీ కూడా ఉబ్బుతాయి అన్నమాట. దీన్ని మనం మంచిగా వాష్ చేసుకుని మిక్సీ ఉంటే మిక్సీ, అలాగే గ్రైండర్ ఉంటే గ్రైండర్ మీరు రుబ్బేసుకోండి. వాటర్ ఎక్కువ పోసుకోకుండా జస్ట్ ఇడ్లీ పిండిలా రుబ్బుకోండి. అప్పుడు మనం ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశ కావాలంటే దోశ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్రైండర్లో అయితే చాలా బెటర్ అండి, చాలా ఒదుగవుతుంది పిండి, మనకి పని కూడా ఫాస్ట్గా అవుతుంది. నాకెందుకో గ్రైండర్ అంటే ఇష్టం ఉండదండి. మా అమ్మ ఎన్నిసార్లు కొనిస్తా అన్నా వద్దన్నాను, ఎందుకో నాకు పనిలా అనిపిస్తుంది. మిక్సీలోనే ఒక త్రీ టైమ్స్ నేను మిక్సీ పట్టుకున్నాను.
మనం ఒకే వాయిలో రుబ్బినా కూడా మిక్సీ అది మోటార్ అనేది పాడైపోతుంది అండ్ తిరగదు కూడా. నేను మూడు వాయిలుగా రుబ్బుకున్నాను. రుబ్బిన పిండిని బాగా కలుపుకుని మూత పెట్టేసి నైట్ అంతా బయట ఉంచేసానండి. సాల్ట్ అనేది నైట్ యాడ్ చేసుకోకండి, మార్నింగ్ యాడ్ చేసుకోండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నైట్ అంతా బయట ఉంచేసాను. మల్టీగ్రెయిన్స్ కాబట్టి గ్యాసెస్ అనేవి ఎక్కువ రిలీజ్ చేస్తాయండి, పులుపు వస్తుంది పిండి. నేను నైట్ సెవెన్ థర్టీకి రుబ్బాను కాబట్టి పడుకునేటప్పుడు పెట్టేస్తే అయిపోయేది ఫ్రిడ్జ్లో. నేను మార్నింగ్ కల్లా ఉండడం వల్ల కొంచెం లైట్గా పులుపు వచ్చిందనమాట, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు బ్యాటర్ మనకి ఎంత కావాలో అంత ఒక బౌల్లోకి తీసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశ కావాలంటే దోశ వేసుకోవడమే. పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇడ్లీ వేసుకున్నాను. ఫస్ట్ మనం ఇడ్లీ రేకుల్ని వాష్ చేసుకుంటే మనకి ఆ తడి మీద ఇడ్లీ వేస్తే అంటుకోకుండా ఉంటాయి. కొంతమంది నెయ్యి కూడా రాస్తారు. మనం కడిగి వేసుకున్నా కూడా మనకి ఇడ్లీ అనేది అంటుకోదు. ఇడ్లీ దోశ వేసాక నెక్స్ట్ డే ఏం చేశానంటే పులుపు వచ్చింది కాబట్టి అందులో కొంచెం మైదా యాడ్ చేసి పునుగులు వేసానండి. చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. ఇడ్లీ అయిపోయింది కదా, దోశ కోసం మనం బ్యాటర్ ఇంకొంచెం పలచగా అవడానికి వాటర్ యాడ్ చేసుకున్నానండి. బాగా కలుపుకుని ప్యాన్ మీద వేసుకోవడమే. దోశలు అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. అట్టు తిప్పుతుంటేనే విరిగిపోతుంది అనమాట, అంత మెత్తగా ఉన్నాయి దోశలు. మీరు కావాలంటే దీని మీద పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ ఇలా వేసుకోవచ్చు. నేను వేయలేదండి. అలా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని నేను బాదం చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఏం లేదండి, బాదం, పల్లీలు, పచ్చిమిర్చి మంచిగా వేయించుకుని మిక్సీ పట్టుకోవడమే చట్నీ లాగానే. కాకపోతే అందులో మనం బాదం యాడ్ చేస్తున్నాం అంతే. దీన్ని బాదం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇడ్లీలో రేకులో ఇడ్లీ పిండి ఎప్పుడూ కూడా మనం ఫుల్గా వేసేయద్దు అనమాట. చాలా తక్కువ తక్కువ పిండి వేసుకుంటే మనకి అవి కుక్ అయ్యాక మంచిగా ఉంటాయండి. లేకపోతే రేకుకి రేకుకి అంటుకుంటూ ఉంటాయన్నమాట. వెయిట్ లాస్లో బాగా యూజ్ అవుతుందండి ఈ బ్రేక్ఫాస్ట్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.